అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణంలో 7వ రోజు పారాయణం చూద్దాం. సంపూర్ణ కార్తీక మహాపురాణం శ్రీ స్కాంద పురాణాంతర్గతం 7వ రోజు పారాయణం. వశిష్ఠుల వారు చెప్తూ ఉన్నారు, రాజా, ఎంత చెప్పినా తరగదు ఈ కార్తీక మహత్యం. అయితే ఈ కార్తీక మహత్యంలో కొన్ని ధర్మాలు చెయ్యాలి. ఏ ధర్మాలు చెయ్యాలో అవి చెయ్యకపోతే పాపం కలుగుతుంది. కాబట్టి ఏ ధర్మాలు చెయ్యాలో ఆ ధర్మాలు ఏంటో చెప్తాను విను అంటూ, ఇవన్నీ కూడా నాకు నా తండ్రి గారైనటువంటి బ్రహ్మదేవుల వారి నుంచి తెలిసాయి నాకు, కాబట్టి అవి నీకు కూడా చెప్తాను విను అంటూ, ఈ కార్తీక మాసంలోట కన్యాదాన ప్రాతస్నానాలు, ఎవరికైనా బ్రాహ్మణ బాలునికి ఉపనయనము, వివాహము ఇలాంటివన్నీ చెయ్యాలి. అలాగే విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇలాంటి దానాలన్నీ ఖచ్చితంగా చేసి తీరాలి అని చెప్తున్నారు. బ్రాహ్మణ కుమారునికి కార్తీక మాసంలో కనుక ఒడుగు చేసి దక్షిణ కనుక ఇస్తే ఆ పుణ్యం ఏ పుణ్యంతోనూ సమానం కాదు, అఖండమైనటువంటి పుణ్యం వస్తుంది, పూర్వజన్మ పాపాలు కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ గాయత్రి మంత్రంతో వాళ్ళు ఉపనయనం అయ్యాక గాయత్రి మంత్ర జపం చేస్తారు కదా, ఎవరికైతే నువ్వు ఉపనయనం చేయించావో వాళ్ళు చేసినటువంటి గాయత్రి మంత్రంలో ఫలితం కూడా నీకు కూడా వస్తుంది అని చెప్తారు. దాని యొక్క ఫలితంట ఆ దాత యొక్క పంచమహాపాతకాలు నశించిపోతాయి. 100 రావి చెట్లు నాటించిన, 100 తోటలను వేయించిన, 100 నూతులను దిగుడుబావులను నిర్మించినా కూడా ఈ వేటికి కూడా పుణ్యం సరితూగదంట. దానికి మించినటువంటి పుణ్యం ఈ ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేయించడం వల్ల వస్తుంది. అది కూడా ఎలాగట, కార్తీక మాసంలో సంకల్పం చెప్పుకోవాలంటే, నేను ఫలానా పేద బ్రాహ్మణ కుమారునికి ఉపనయనం చేయిస్తాను అని చెప్పి సంకల్పం చెప్పుకుని వాగ్దానం చేసినంత మాత్రం చేతనే అఖండమైనటువంటి పుణ్యం కలుగుతుంది అని చెప్తున్నారు. అంటే కార్తీకంలో సంకల్పం చెప్పుకుని మాఘమాసంలో కానీ వైశాఖ మాసంలో కానీ, అంటే ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఉపనయన సంస్కారాలు చేయించాలి. కానీ సంకల్పం మాత్రం కార్తీకంలో చెప్పుకోవాలి. అలా చేస్తేట అఖండమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది, తరతరాలు తరించిపోతారు అని చెప్తున్నారు. దాంతో పాటుట కన్యాదానం ఎవరైతే చేస్తారో, కన్యాదానం స్వయంగా చేస్తేట వాళ్ళు తరించడమే కాదు, పితృలోకం, వారి పితృలోకం అంతా కూడా తరించిపోతుంది, అందరికీ కూడా బ్రహ్మలోక ప్రాప్తం కలుగుతుంది అని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఒక పురాణ గాథ ఇప్పుడు మనం చెప్పుకుందాం. ద్వాపర యుగంలో వంగదేశంలో దుర్మార్గుడైనటువంటి సువీరుడు అనేటటువంటి ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి ఒక అందమైనటువంటి భార్య ఉంది. సరే, భార్యాభర్తలు ఇలా కాలక్షేపం చేస్తుంటే ఈ సువీరుడు యొక్క దాయాదులు సువీరుణ్ణి ఓడించారు. కట్టుబట్టలతో ఉన్న పళంగా భార్యను తీసుకుని అడవులు పట్టుకోవాల్సి వచ్చింది.
అప్పటికే భార్య గర్భవతి. అయితే సువీరుడు ఒక పర్ణశాల ఏర్పరచుకున్న పర్ణశాలలోనే భార్యతోటి కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. ఈ కడుపు పండినటువంటి భార్యకి ఒక చక్కని చుక్కలాంటి కూతురు పుడుతుంది. అసలే ఏమీ లేదు, దరిద్రంతో బాధపడుతున్నాడు. దరిద్రంతో బాధపడుతూ దానికి తోడేమో పిల్ల కూడా పుట్టింది. ఇప్పుడు వీళ్ళిద్దరినీ పోషించే భారం తన మీద పడింది. అయినా సరే ఎన్నో కష్టాలకు ఓర్చుకుంటూ కందమూలాలు తింటూ ఆ పర్ణశాలలోనే సువీరుడు తన భార్య కూతురుతోటి ఉన్నాడు. ఆ కూతురేమో చక్కని చుక్క, 8 ఏళ్లకే అందంగా తయారైంది. అందరూ కూడా ఆ అమ్మాయి యొక్క అందాన్ని కొనియాడుతూ ఉండేవారు. ఈ అమ్మాయి యొక్క అందాన్ని ఒక మునికుమారుడు చూస్తాడు. మునికుమారుడు చూసి ఆ అమ్మాయిని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని చెప్పి అనుకుని ఈ రాజుగారి దగ్గరికి వచ్చి తనకి ఆ పుత్రికనిచ్చి వివాహం చేయవలసింది అని చెప్పి అడుగుతాడు. అయితే వెంటనే రాజుగారికి మరి దరిద్రంతో ఉన్నాడు కదా ప్రస్తుతం, వెంటనే నువ్వు నేను అడిగిన కన్యాశుల్కం కనుక చెల్లించినట్లయితే అప్పుడు నేను నా కూతుర్ని నీకు ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పి చెప్తాడు. అయితే ఇతను మునికుమారుడు అంటారు, నేను మునికుమారుడిని అవడం వల్ల నువ్వు అడిగినంత ధనం నేను ఇప్పుడే ఇవ్వలేకపోవచ్చు, నాకు కొంత సమయం కనుక ఇచ్చినట్లయితే ఆ సమయంలో నేను ధనాన్ని సంపాదించుకుని వస్తాను అని చెప్పి కాస్త గడువు అడుగుతారనమాట. ధనం సంపాదించుకుని వచ్చే వరకు కూడా నీ పుత్రికని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి మునికుమారుడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఆ మునికుమారుడు కొంతకాలానికి బోలంత ధనాన్ని పోగు చేసి ధనాన్ని సంపాదించుకుని వచ్చి ఆ ధనాన్ని ఈ సువీరుడు అనేటటువంటి రాజుగారికి ఇచ్చి ఇవ్వంగానే రాజు సంతృప్తి చెందుతాడు అనమాట. బోలంత ధనం వచ్చింది కదా, కూతురిని అమ్మేసినట్టే ఇంకా. సరే వెంటనే కూతుర్ని ఇచ్చి అక్కడే కళ్యాణం చేయించేస్తాడు సువీరుడు. సరే కూతురిని అమ్మగా వచ్చిన ధనంతో మళ్ళీ కాలక్షేపం బాగానే సాగుతోంది. చక్కగా ఇదివరకుట్లాగా కాస్త సుష్టుగా భోంచేస్తున్నాడు, రోజులు వెళ్ళదీస్తున్నాడు. కొంతకాలానికి భార్య మళ్ళీ గర్భవతి అయింది. మళ్ళీ గర్భవతి అయి మళ్ళీ ఆడపిల్లనే ప్రసవించింది. అమ్మో ఆడపిల్ల పుట్టింది, పర్వాలేదు, పెద్ద కుమార్తెని విక్రయించినట్లుగానే ఈ రెండో కుమార్తెను కూడా విక్రయించేసి అంటే అమ్మేసి ధనాన్ని చేసుకుంటాను, ఇంకొంతకాలం సుఖంగా ఉండొచ్చు అని అనుకుని రాజుగారు ఆ కుమార్తె పెద్దదవడం కోసం చూస్తున్నాడు. ఇంతలో అక్కడ అరణ్యానికి చాలా మంది మునులు ఋషులు వస్తూ ఉంటారు కదా, ఒక యతీశ్వరుడు వచ్చాడు. యతీశ్వరుడు వచ్చి ఇక్కడ పర్ణశాల వ్యవహారం అంతా చూసి, అదేంటి ఇక్కడ ఎప్పుడు నేను చూడలేదు ఈ పర్ణశాల అదిను, నువ్వెవరు ఏంటి అని అడిగితే, అయ్యా నేను ఫలానా అంగదేశపు రాజుని, నా పేరు సువీరుడు, ప్రస్తుతం నేను దాయాదుల వల్ల మోసగించబడ్డాను, ఇలా అరణ్యాలు పట్టి తిరుగుతున్నాను, నేను సర్వదరిద్రుణ్ణి, నన్ను పోషించడానికి కొడుకన్నా లేడు, ఇలాంటి దరిద్రం ఎవరికి రాకూడదు అని చెప్తూ తన దరిద్రానికి కారణాలన్నీ చెప్పి, ఇలా నాకు ఒక కూతురు పుట్టింది, ఆ పెద్ద కూతుర్ని విక్రయించాను, మునికుమారుడికి ఇచ్చి పెళ్లి చేశాను, ఆ డబ్బుతో ప్రస్తుతానికి నాకు కాలక్షేపం బాగానే జరుగుతోంది, ఇప్పుడు నాకు రెండో కూతురు పుట్టింది, ఈ రెండో కూతురిని కూడా ఎవరికో ఒకళ్ళకి అమ్మేస్తే ఇంకొంతకాలం నేను సుఖంగా బతకచ్చు అని చెప్తుంటే ఆ యతీశ్వరుడు బుద్ధుందా లేదా నీకు, ఆడపిల్లని అమ్మగా వచ్చిన డబ్బుతోటి నువ్వు సుఖాలు పొందుతున్నావా? ఆడపిల్లని అమ్మగా వచ్చిన డబ్బుతో సుఖాలు పొందేవాడు ఎప్పుడూ బాగుపడ్డు, అసిపత్రం అనేటటువంటి ఘోర నరకంలో పడతాడు. ఒకవేళ ఆడపిల్లను అమ్మగా వచ్చిన డబ్బుతో ఏ పుణ్యకార్యం చేసినా, ఏ దేవతార్చన చేసినా, ఏ దానాలు చేసినా అవన్నీ కూడా వాళ్ళకి చెందవు. వాళ్ళు కూడా కొన్ని తరాల పాటు రౌరవాది నరకాల్లో పడతారు. వాళ్ళకి మోక్షం అన్నది రాదు. నువ్వు కూడా రౌరవాది నరకాల్లో పడి కొట్టుకుంటావు. కాబట్టి ఇది మానేసేయ్. కార్తీక మాసంలో నువ్వు కన్యాదానం కనుక చేసినట్లయితే ఒక మంచి యోగ్యుడైనటువంటి యువకుడిని చూడు. ఆ యువకుడికి నువ్వు కన్యాదానం చెయ్యి, కన్యా విక్రయం కాదు. కన్యాదానం చేస్తే నీ సమస్త పాపాలు అన్నీ కొట్టుకుపోతాయి. కాబట్టి నా మాట విని నువ్వు కన్యాదానం చెయ్యి అని చెప్తే అంటాడు, చాలు చాలులేవయ్యా చెప్పొచ్చో నువ్వు, నాకేమో ధర్మాలు ఇవి చెప్తున్నావా, నేను ఇప్పుడు సుఖంగా ఉన్నాను, నేను సుఖంగా ఉండడం నువ్వు చూడలేకపోతున్నావా ఏంటి? డబ్బులు వచ్చినప్పుడే సొమ్ము చేసుకుని ఆ డబ్బుని మన సుఖం కోసం ఉపయోగించుకోవాలి కానీ ఇలా నీతి సూత్రాలు వల్లించడం కాదు అంటూ ఆ ఋషి మాటలు కొట్టిపాడేయడమే కాదు, ధర్మం అంటే ఏంటి, ఫలితం అంటే ఏంటి, దానం అంటే ఏంటి, ఏదో అమ్ముకుని వచ్చిన డబ్బులతో సుఖంగా బతకాలి, మనం బతికినందుకు ఈ శరీరాన్ని మంచిగా పోషించాలి అంటూ నువ్వు నీ పని చూసుకో, నా సంగతి నీకెందుకు కానీ నువ్వు వెళ్ళు అని చెప్పి కొట్టిపడేస్తాడు. కొట్టిపడేస్తే పాపం విచారంతో వెళ్ళిపోతాడు ఆ ముని. వెళ్ళిపోయాక ఈ ఇతని సువీరుడు వంశస్థులోనే శృతకీర్తి అని ఒక ఆయన ఉన్నారు. ఆయన స్వర్గంలో ఉన్నారు ప్రస్తుతం. స్వర్గంలో సుఖభోగాలు చక్కగా అనుభవిస్తూ ఉన్నారు, అక్కడ ఉన్నారు. కానీ ఇంతలో ఉన్నట్టుండి యమధర్మరాజు గారు భటుల్ని పంపించి స్వర్గంలో ఉన్నటువంటి శృతకీర్తిని ఈ యమలోకానికి నరకానికి రప్పించారు. ఆశ్చర్యపోతాడు శృతకీర్తి, అదేంటి నేను స్వర్గంలో ఉన్నాను కదా, నేనేం పాపం చేశాను, నేను అన్ని పుణ్యాలే కదా చేశాను అంటే వెంటనే యమధర్మరాజు గారు అంటారు, నువ్వు చేసిన పుణ్యాలన్నీ నువ్వే చేసావు కరెక్టే అది, కానీ ఆ పుణ్యాలు నువ్వు చేసినటువంటి పుణ్యాల వల్ల ఇంకా నువ్వు అలా ఉన్నావు, నీ వంశంలో ఒకడున్నాడు సువీరుడు అనేవాడు, వాడు ఆడపిల్లల్ని అమ్ముకుని వచ్చిన డబ్బులతో బతుకుతున్నాడు అని చెప్పి నువ్వు గనక ఇప్పుడు రెండో కూతురు కూడా సిద్ధంగా ఉంది పెళ్లికి, ఆ పర్ణశాలలో బతుకుతూ ఉంది, నేను నీకు ఒక అవకాశం ఇస్తున్నాను, నీకు దేహాన్ని ఇస్తాను, ఆ దేహంతో నువ్వు భూలోకం వెళ్ళు, నీ సువీరుడి దగ్గరికి వెళ్ళు, వెళ్ళి ఆ రెండవ బ్రాహ్మణ కన్యకి విక్రయించకుండా ఒక మంచి బ్రాహ్మణ యువకునికి ఇచ్చి వివాహం చేయి, వివాహం చేస్తే కన్యాదానం చేసినట్లయితే అప్పుడు నీ వంశం తరించబడుతుంది, నువ్వు నీ వంశస్థులు అందరూ కూడా మళ్ళీ స్వర్గలోకానికి వెళ్తారు, ఇది నువ్వు చేసి పెట్టు అని చెప్పి చెప్తారు. అలా గనక చేస్తే నీకు నరక బాధ తప్పిపోతుంది అంటాడు. వెంటనే ఆ శృతకీర్తి అన్నతను స్వర్గం నుంచి దిగొచ్చి ఈ పర్ణశాలకు వచ్చి లోపల ఉన్నటువంటి వాళ్ళిద్దరికీ కూడా సువీరుడికి సువీరుడి భార్యకి పరిపరి విధాలా చెప్పి సర్వాలంకార భూషిత అయినటువంటి ఆ కన్యని మంచిగా తయారు చేసి ఒక సద్బ్రాహ్మణ యువకుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు.
పెళ్లి చేస్తే అక్కడితోటి ఆ మొత్తం వీళ్ళకు ఉన్నటువంటి పితరులందరూ కూడా నరకానికి పడినటువంటి వీళ్ళ వంశస్థులందరూ కూడా తిరిగి మళ్ళీ స్వర్గలోకంలోకి వస్తారు. అయితే మరి కూతుళ్ళుంటే కన్యాదానం చేస్తారు. మరి కుమార్తెలు లేని వాళ్ళ సంగతి ఏంటి అంటేట, కుమార్తెలు లేని వాళ్ళు మనసులో కన్యాదానం చెయ్యాలి, అయ్యో నేను కూడా తరించాలి అన్న కోరుకున్న వాళ్ళుట ఈ కార్తీక మాసంలో ఎవరైనా బ్రాహ్మణుల యొక్క బాలికకి వివాహంలో మీరు కాస్త ధన సహాయం కానీ వస్తు సహాయం కానీ ఏ సహాయం చేసినా కూడా అక్కడ కన్యాదాతకు వచ్చిన ఫలితమే మీకు కూడా వస్తుంది అని చెప్తూ ఈ కార్తీక పురాణంలో చెప్తూ ఉన్నారు. అంటే ఎవరికైతే మీరు సహాయం చేస్తారో ధన సహాయము, వస్తు సహాయము, బంగారము ఏదైనా సరే సహాయం చేసి ఆ బ్రాహ్మణ బాలిక యొక్క వివాహాన్ని ఏ ఆటంకాలు లేకుండా కనుక జరిపించినట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అఖండమైనటువంటి పుణ్యం వీళ్ళ వంశస్థులందరూ కూడా బ్రహ్మలోకానికి వెళ్తారు అని చెప్పి వశిష్ఠుల వారు ఈ కథనంతటిని కూడా జనక మహారాజుకి వినిపిస్తూ ఉన్నారు. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గము అంటారంట. ఆ కోడెదూడని అచ్చుపోసి ఆంబోతు అంటారు కదా, ఆంబోతుకి అచ్చు వేసి వదిలేయాలన్నమాట. వృషోత్సర్గం చేస్తే కూడా అఖండమైనటువంటి పుణ్యం వస్తుంది అంటారు. ఇంకా ఏంటంటే కార్తీక మాసంలో పళ్ళను దానం చేయాలట, అలాగే ఉసిరిక ఫలితాన్ని దానం చేయాలట, కార్తీక పౌర్ణమి నాడు శివలింగాన్ని కూడా దానం చేయొచ్చు అంటూ అనేక రకాలుగా దానాలు చెప్పారు. మరి ఏమి తినకూడదు, ఏంటి నిషిద్ధమైనటువంటి ఆహారాలు ఏంటి అంటే ఎంగిలి అన్నం తినకూడదు, శ్రాద్ధ కర్మకి భోక్తగా వెళ్ళకూడదు, ఇతరులు వండిన ఆహారాన్ని తినకూడదు, అలాగే నువ్వుల దానం పట్టకూడదు, పితృశేషాన్ని తినకూడదు, అపరిశుద్ధాన్నాన్ని తినకూడదు. ఇలా కొన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు తినకూడదు. నిషిద్ధమైనటువంటి ఆహార పదార్థాలతో పాటు మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, ఉల్లి, వెల్లుల్లి, మద్యం, మాంసాహారం ఇలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు అని. అదే నిషిద్ధ ఆహారం అంటే. నిషిద్ధ దినాలలో కూడా రాత్రి భోజనం నిషిద్ధం, సూర్యచంద్ర గ్రహణాలలో తినకూడదు. అలాగే ఈ నెలలో వచ్చే ఏకాదశి నాడు రాత్రింబవళ్ళు రెండు పూటలా కూడా భోజనం చేయకూడదు. ఇలాంటి కొన్ని విశేషణాలు ఉన్నాయి. అలాంటి అప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు. అలాగే కార్తీక మాసంలో ఎవరైతే 30 రోజులు వ్రతం చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు తైలాభ్యంగన స్నానం కూడా చేయకూడదు. ఉట్టిగా తలమించే నీళ్లు పోసుకోవాలి. పగటి నిద్ర తినకూడదు, కంచు పాత్రలో భోజనం చేయకూడదు, ఇతరుల ఇంటికి భోజనానికి వెళ్ళకూడదు, పరాన్న భోజనం తినకూడదు, ఇంట్లో స్నానం కాకుండా నదీ స్నానం చేయాలి. నిషిద్ధ దినాలలో రాత్రి భోజనము, వేద శాస్త్ర నింద అనే వాటిని ఎప్పటికీ కూడా చెయ్యకూడదు. ఒకవేళ మీకు అవకాశం ఉండి నదీ స్నానం చేయకపోవడం కూడా పాపంలోకే వస్తుంది. దగ్గరలో కాలువ నదో ఉంటే కనుక అక్కడికి వెళ్ళి స్నానం చేస్తే చాలా శ్రేష్టం అని చెప్పి చెప్తుంది. ఎక్కడ చేసినా కూడా ప్రాతకాలంలోనే స్నానం చేయాలి. స్నానం చేసి వచ్చాక బట్ట పిండుకుని పొడి బట్టలు కట్టుకుని అక్కడ దేవాలయం ఉంటే దేవాలయంలో కార్తీక దీపారాధన కూడా చేసుకొని అక్కడ ఉన్నటువంటి హరినామస్మరణ చేసి హరికథలను విని అప్పుడు ఇంటికి రావాలి అని చెప్తూ కార్తీక పురాణంలో చెప్తున్నారు. మనకు అవకాశమైనవి ఇప్పుడు ఉన్నటువంటి కాలమాన పరిస్థితులలో మనకి ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు కూడా భగవంతునికి నమస్కారం చేసుకుంటూ ఇవన్నీ పాటించడం చేస్తూ ఉంటాం. అలాగే దీంట్లో పరమేశ్వరుని యొక్క షోడశ ఉపచార పూజ కూడా ఇచ్చారు. షోడశోపచారాల పూజ కూడా ఇచ్చారు. నేను మన ఛానల్లో షోడశోపచార పూజ పెట్టాను పరమేశ్వరుడిది. ఆ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వీలైతే మీరు ఈ కార్తీక మాసంలో షోడశోపచార పూజ కూడా మీరు చేసుకో. ఇలా లింకులో చూసి షోడశోపచారాలు చేసుకోండి. నెల పొడుగునా కూడా ప్రతిరోజు సహస్రనామేతంగా కానీ శివ పూజగా చేసుకుని పూజ యొక్క చివరిలో పార్వతీకాంత దేవేశ పద్మజార్ఘ్యాంఘ్రి పంకజ అర్ఘ్యం గృహాణ దైత్యారే దత్తం చేదం ఉమాపతే అనే మంత్రంతో అర్ఘ్యాన్ని ఇవ్వాలి. ఆ తర్వాత యథాశక్తి దీపాలను సమర్పించి శక్తి వంచన లేకుండా బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఈ ప్రకారంగా కార్తీకం నెల్లాళ్ళు కూడా బ్రాహ్మణ సమేతంగా నక్తవ్రతాన్ని ఆచరించే వాళ్ళు 100 వాజపేయాలు, 1000 సోమాస్వమేధాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. కార్తీకంలో ఈ మాసం అంతా కూడా నక్తవ్రతాచరణం వల్ల పుణ్యాధిక్యత, పాపనాశనం అవలీలగా ఏర్పడతాయి అనడంలో ఎటువంటి సంకోచము లేదు. కార్తీక చతుర్దశి నాడు పితృప్రీతిగా బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వల్ల వాళ్ళ యొక్క పితరులందరూ కూడా సంతృప్తులవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఔరసపుత్రుడు చేసే తిలతర్పణం వల్ల పితృలోకం సర్వము కూడా తృప్తి చెందుతుంది. ఓం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం 13, 14 అధ్యాయాలు సమాప్తం. 7వ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.